చందమామ కృష్ణావతారం 19వ భాగం నరకుడి విజృంభణ. తన దక్షిణాది మిత్రులు చెప్పిన సలహా తలకెక్కి రుక్మి చక్కగా అలంకరించి ఉన్న సభాభవనంలో జోదం ఆడటానికి ఒక బంగారు పలక, పావులు, పాచికలు ఏర్పాటు చేయించి సరదాగా జోదం ఆడదాము రమణమని బలరాముడికి కబురు పంపాడు. జ్యోతప్రియుడైన బలరాముడు వెంటనే ఉత్సాహంతో వచ్చాడు. బలరాముడితో రుక్మి ఆడితేనే బాగుంటుందని దాక్షిణాత్యులు అన్నారు. పందెం కాయటానికి ముత్యాలు, మణులు, బంగారము కుప్పలు కుప్పలుగా పోశారు. జోదం ఆరంభమైంది. 10,000 బంగారు మాడలు పందెం కాచి బలరాముడు ఓడిపోయాడు. మళ్లీ అంతే పందెం కాచి మళ్లీ ఓడాడు. ఇదే విధంగా ప్రతిసారి బలరాముడే ఓడుతూ వచ్చాడు. చిట్ట చివరకు బలరాముడు కోటి బంగారు మాడలు పందెం కాచి గెలిచాడు. కాని రుక్మి గెలుపు తనదేనని గట్టిగా కేకపెట్టాడు. బలరాముడికి పందెం వెయ్యటమే చేత కాదు, నేను కోటి బంగారం గెలుచుకున్నాను చూసుకోండి అన్నాడు రుక్మి. అతని మిత్రుడైన కళింగరాజు నిజమే అంతే అంటూ పళ్ళన్నీ బయటపెట్టి నవ్వాడు. బలరాముడికి కోపం వచ్చింది. కాని అతను తనను తాను నిగ్రహించుకుని అక్కడ చేరిన వాళ్లతో, పందెం నేను గెలిస్తే రుక్మి తాను గెలిచానంటాడేమిటి, మీరు నిజం చెప్పండి అన్నాడు. ఒక్కడు జవాబు చెప్పలేదు. రుక్మి బలరాముడితో, నేను గెలిచాను అని అనటానికి సందేహమేమీ లేదే, ఎందుకు ఇలా కక్కుర్తిపడి అబద్ధాలాడుతున్నావు అన్నాడు. అంత పచ్చి అబద్ధానికి ఏమి సమాధానం చెప్పాలో బలరాముడికి అర్థం కాలేదు. ఇంతలో ఆకాశవాణి, బలరాముడి మాటే నిజం, రుక్మి అబద్ధమాడాడు, మీరంతా మొద్దులల్లే చూస్తూ ఊరుకుంటారేం అని పలికింది. అప్పటికే ఎవరూ మాట్లాడలేదు. బలరాముడు ఇక నిగ్రహించుకోలేక ఆవేశంతో రుక్మిని ఒక్క గుద్దుతో హతమార్చి జోదపు పలక తీసుకుని కాళింగుడి తల పగిలేటట్లు కొట్టాడు. మిగిలిన రాజులు తన పైకి వస్తే కత్తి దూసి ఊచకోత కోశాడు. ఇలా కొందరు చావగా మిగిలిన వాళ్లు బెదిరి పారిపోయారు. బలరాముడు ఇలా బీభత్సం చేసి తన బసకు వెళ్లి కృష్ణుడితో జరిగిన సంగతి చెప్పాడు. కృష్ణుడు జరిగిన దాని గురించి ఆక్షేపించలేదు, హర్షించనూ లేదు. కాని మిగిలిన యాదవులు బలరాముణ్ణి తెగమెచ్చుకుని అతనికి చాలా తృప్తి కలిగించారు. ఆ తర్వాత అందరూ వధూవరులను వెంటబెట్టుకుని ద్వారకకు తిరిగి వచ్చేశారు. బలరాముడు సాటిలేని బలపరాక్రమాలు, శక్తి సామర్థ్యాలు కలవాడు. 10,000 ఏనుగుల బలం కలవాడని ఖ్యాతి పొందిన భీముడు బలరాముడి వద్దనే శిక్షణ పొందాడు.
ఇద్దరికి యుద్ధం జరిగే పక్షంలో భీముడు గెలుస్తాడన్న నమ్మకం కూడా ఉండేది కాదు. ఒకసారి కృష్ణుడి కొడుకైన సాంబుడు దుర్యోధనుడి కుమార్తె అయిన లక్షణను ప్రేమించి ఆమెను తీసుకుని పారిపోసాగాడు. అప్పుడు కౌరవులు సాంబుణ్ణి తరిమి పట్టుకుని హస్తినాపురానికి తీసుకుని వచ్చి చెరసాలలో ఉంచారు. అది తెలిసి బలరాముడు ఉగ్రుడై హస్తినాపురానికి వచ్చి సాంబుణ్ణి విడిచిపుచ్చమని మర్యాదగా అడిగాడు. అందుకు కౌరవులు ఒప్పుకోలేదు. అప్పుడు బలరాముడు హస్తినాపురాన్ని జనంతోనూ ఇళ్లతోనూ సహా గంగలోకి తోస్తానని ప్రతిజ్ఞ చేసి ప్రాకారం కింద తన నాగలి వేసి ఎత్తనారంభించాడు. దుర్యోధనుడు మొదలైన వాళ్ళంతా బెదిరిపోయి సాంబుణ్ణి తీసుకుని వచ్చి బలరాముడికి అప్పగించి శాంతింపజేశారు. అప్పుడే దుర్యోధనుడు బలరాముడికి తాను శిష్యుడిగా ఉంటానని చెప్పి గురుపూజ చేశాడు. బలరాముడి మూలాన హస్తినాపురం శాశ్వతంగా ఒక పక్క పైకి లేచి రెండో వైపు ఏటవాలుగా ఉండిపోయింది. దుర్యోధనుడు బలరాముడి శిష్యుడిగా గదాయుద్ధంలో సాటిలేని కీర్తి సంపాదించాడు. ఇది ఇలా ఉండగా రాక్షస ప్రపంచంలో నరకుడు అనేవాడు ప్రచండుడుగా పైకి వచ్చాడు. అతని రాజధాని ప్రాగ్జ్యోతిషపురం. అతను భూదేవి కొడుకు, బ్రహ్మచేత వరాలు పొందినవాడు, ఏ దేవతలకు ఓడేవాడు కాడు. అన్ని లోకాలను తన బలపరాక్రమాలతో హడలగొట్టసాగాడు. నరకుడు ముందుగానే ఇంద్రుడి నగరానికి తన రాక్షస సేనతో సహా వెళ్లి నగర ద్వారాలను తన పిడికిలి పోట్లతో పగలగొట్టి సింహాసనం చేసి యుద్ధానికి రమ్మనమని ఇంద్రుణ్ణి పిలిచాడు. ఇంద్రుడు వచ్చాడు. వజ్రాయుధం చేతబట్టి ఐరావతాన్ని ఎక్కి వచ్చిన ఇంద్రుణ్ణి ఏమాత్రమూ లక్ష్యపెట్టక నరకుడు అతనితో యుద్ధానికి తలపడ్డాడు. ఇంద్రుడికి తోడుగా యమ, వరుణ, కుబేరులు తమ సైన్యాలను తీసుకుని వచ్చి యుద్ధంలో పాల్గొన్నారు. నరకుడికి కూడా ముగ్గురు రాక్షస నాయకులు హయగ్రీవుడు, నిశుంభుడు, మూరుడు అనేవాళ్లు తోడుగా ఉన్నారు. వాళ్లలో హయగ్రీవుడితో వరుణుడు యుద్ధం చేసి తల పగిలి నెత్తురు కక్కుతూ మూర్ఛపోయి స్పృహ తెలియగానే పారిపోయాడు. వరుణుడితోనే అతని సేన కూడా పోయింది. అలాగే నిశుంభుడి చేతిలో యముడు, మురాసురుడి చేతిలో కుబేరుడు చావు దెబ్బలు తిని సైన్యాలతో సహా పారిపోయారు. చివరకు నరకుడి దెబ్బకు తట్టుకోలేక ఇంద్రుడు కూడా పారిపోయాడు. నరకుడు అమరావతి నగరం ప్రవేశించి తన విజయాన్ని దేవలోకమంతటా చాటింపు చేయించాడు. తర్వాత నరకుడు ఇంద్రుడి సింహాసనం అధిష్ఠించి ఊర్వశిని పిలిపించి, దిక్పాలకులనందరినీ ఓడించాను, సమస్త దేవతలకు ఇక నుండి నేనే రాజును, అందుచేత ఇక నుండి నన్ను నువ్వు నృత్యగానాలతో మురిపించాలి అన్నాడు. దానికి ఊర్వశి, అలాగా అయితే మునులందరూ యజ్ఞాలలో నిన్నే పూజించినట్లయితే నేను నీ కోరిక తీరుస్తాను అని అన్నది. నరకుడు సరేనన్నాడు.
అతడు అమరావతిని కొల్లగొట్టి సుమేరు పర్వతంలోని రత్నరాశులన్నీ తవ్వించి 8,000 దేవకన్యలను చెరపట్టి విశ్వకర్మ కూతుర్ని కూడా తీసుకుని రత్నాలు పొదిగిన అదితి కుండలాలు సంగ్రహించి తన నగరానికి తిరిగి వచ్చాడు. నరకుడి ఆజ్ఞ పొంది అతని అనుచరులైన రాక్షసులు 14 లోకాలలోనూ ఎక్కడ ఏ విలువగల వస్తువున్నా దాన్ని తీసుకుని వచ్చి అతనికి ఇస్తూ వచ్చారు. వాళ్ళు అప్సరస స్త్రీలనందరినీ తీసుకుని వచ్చారు. 16,100 గంధర్వ కన్యకలను, అనేక లక్షల యక్ష స్త్రీలను, అసంఖ్యాకులైన కిన్నర సిద్ధ సాధ్య విద్యాధర స్త్రీలను చెరపట్టి తీసుకుని వచ్చారు. ప్రాగ్జ్యోతిష నగరాన్ని నాలుగు ప్రక్కల నాలుగురు మహాయోధులైన మురుడు, హయగ్రీవుడు, నిశుంభుడు, పంచజనుడు రక్షించేవాళ్ళు. మురాసురుడికి వేల సంఖ్యలో కొడుకులు ఉండేవారు. వాళ్ల మూలాన నరకుడి నగరం ఎలాంటి వారికైనా చొరరానిదిగా ఉండేది. నరకుడికి భూలోకమంతా వశపరుచుకోవాలని అనిపించింది. అతను అంతటా తిరుగుతూ యజ్ఞాలు ధ్వంసం చేశాడు. బ్రాహ్మణులను చంపాడు, మునులను హింసించాడు, రాజులనందరినీ రకరకాలుగా పీడించాడు. ధర్మనాశనాన్నే తన ఆశయంగా పెట్టుకున్నాడు. ఒకసారి నరకుడు బదరీవనానికి వెళ్ళేసరికి అక్కడ అనేక మంది మునులు యజ్ఞకార్యంలో మునిగి ఉన్నారు. అప్పుడు నరకుడికి ఊర్వశి అన్న మాట జ్ఞాపకం వచ్చింది. అతను వాళ్లను ఎవరిని తలపెట్టి ఈ యజ్ఞం చేస్తున్నారు అని అడిగాడు. వేదాలో చెప్పిన విధంగా ఇంద్రుని గురించి యజ్ఞం చేస్తున్నాము అని వాళ్ళు జవాబు చెప్పారు. ఈ మాటకు నరకుడు అలిగి, మీ ఇంద్రుణ్ణి వరుణ యమ కుబేర సహితంగా నేను యుద్ధంలో ఓడించాను. అతని రాజ్యమంతా గెలుచుకున్నాను. విశ్వానికంతటకు ఇక నుండి నేనే ఏలికను. అందుచేత నన్నే కొలవండి, నాకే మొక్కండి. నన్ను సంతృప్తిపరచినట్లయితే నేను మీ కోరికలు తీరుస్తాను అన్నాడు. దానికి ఆ ఋషులు, ఈ మాట ఎంతమాత్రమూ సబబుగా లేదు. లోకాలను పాలించవలసిన వాడు ఇంద్రుడు, నువ్వు దుష్టరాక్షసుడివి, నిన్ను మేము ఎలా కొలుస్తాం అన్నారు. నరకుడు ఈ మాటలకు మండిపడి తన భటులతో, ఈ మునులు మదమెక్కి కారుకోతలు కూస్తున్నారు, వీళ్ళ యజ్ఞధ్వంసం చెయ్యండి అన్నాడు. వెంటనే రాక్షసులు అగ్నికొండాలు పూడ్చి పశువులను నాశనం చేసి హోతలను ఉద్గాతలను సదస్యులను చావగొట్టి సృక్స్రువాలను అవతల పారేసి అరణులు కాల్చి హవిస్సులు తినేసి అన్నపురాసులు చిమ్మేసి సోమరసాన్ని బూడిదపాలు చేసి నానాబీభత్సము చేశారు. తర్వాత నరకుడు తిరిగి వెళ్ళిపోయాడు.
ఆ తరువాత వశిష్ఠుడు, వామదేవుడు, కపిలుడు, కశ్యపుడు, కణ్వుడు, జాబాలి, ధూమ్యుడు, భరద్వాజుడు, మంకణుడు మొదలైన మహారుషులందరూ కూర్చుని తమ యజ్ఞం ఎలా ఎందుకు విఘ్నమయ్యిందో, ఇటువంటి దుర్మార్గుడి నుండి తమను కాపాడేవాడు ఎవడో ఒకడు లేకపోతే ఇక బ్రతుకే ఉండదు. అవతార పురుషుడైన కృష్ణుడే ఈ సమస్య తీర్చాలని వాళ్ళు నిశ్చయించుకుని అందరూ కలిసి ద్వారకకు బయలుదేరారు. వాళ్ళు దక్షిణాభిముఖులై ప్రయాణం చేసి దారిలో తగిలిన తీర్థాలలో స్నానాలు చేస్తూ భాగీరథిని చేరి అందులో కూడా స్నానం చేసి ప్రాయశ్చితాలు చేసుకుని నిత్య ప్రయాణాలు చేస్తూ స్వర్గాన్ని మించిన వైభవంతో తొలతూగే ద్వారకా నగరాన్ని చేరుకున్నారు. ఆ నగరం యొక్క ఐశ్వర్యానికి ఆశ్చర్యపడుతూ వాళ్ళు రాజమార్గం వెంట రాచనగరు చేరుకుని బదరీవనం నుండి మహర్షులు వచ్చారని కృష్ణుడికి కబురు పంపారు. కృష్ణుడు వారి రాక గురించి వినగానే ప్రద్యుమ్నుణ్ణి పిలిచి ఋషులకు స్వాగతం చెప్పి తీసుకుని రమ్మనమని పంపాడు. ప్రద్యుమ్నుడు బయటకు వచ్చి ఆదరంతో ఋషులకు స్వాగతం చెప్పి వాళ్లను కృష్ణుడు కొలువు తీరి ఉన్న చోటికి తీసుకుని వెళ్ళాడు. సభాభవనంలో యాదవులందరూ తనను కొలిచి ఉండగా కృష్ణుడు ఉన్నతాసనం మీద కూర్చున్నాడు. మునులు అతన్ని చూసి, మన కోరికలని తీర్చి రక్షించడానికి అతను ఉండగా మనం ఇన్నాళ్ళు ఆ రాక్షసుడి చేత ఎందుకని అంతగా అవమానాలు పొందినట్లు? ప్రారబ్ధమంటే ఇలాగే ఉంటుంది కాబోలు. పోనీ ఇప్పటికైనా ఈ మహాత్ముడి దర్శనం చేసుకున్నాం. తపస్సు తపస్సు అంటూ అడవుల్లో అలమటించే మనకు ఆ రాక్షసుడి మూలంగా ఈ లాభం ఒకటి కలిగింది అని తమలో తాము అనుకుంటూ కృష్ణుణ్ణి సమీపించారు. కృష్ణుడు గబగబా తన ఆసనం నుండి దిగివచ్చి మునులకు నమస్కారం చేసి వారికి ఆసనాలు, అర్ఘ్యపాద్యాలు, మధుపర్కాలు ఇచ్చి సత్కరించి వారి అనుమతి పొంది తిరిగి తన ఆసనం మీద కూర్చున్నాడు. కృష్ణుని తరువాత మిగిలిన యాదవ ప్రముఖులంతా మునులకు నమస్కారాలు చేసి తమ తమ ఆసనాలలో తిరిగి కూర్చున్నారు. అప్పుడు కృష్ణుడు చేతులు జోడించి మునులతో, మీ క్రతువులు నిర్విఘ్నంగా సాగుతున్నాయా? మీ వ్రతాలు తపస్సులు యథావిధిగా జరుగుతున్నాయి కదా? మీరంతా ఇలా దయచేయటానికి కారణమేమిటి? నా మీద గల అనుగ్రహం కొద్దీ నన్ను కృతార్థుణ్ణి చేయటానికే మీరు ఇలా వచ్చి ఉంటారు. నాకు మీరందరూ ఏదైనా పని చెప్పినట్లయితే ఆ పని చేయటానికి మేమంతా సంసిద్ధంగా ఉన్నాం అన్నాడు. స్వస్తి.